వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 30వ తారీఖు లగాయతు జూలై 6వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో కుజగ్రహం మేషరాశి యందు సంచారం చేస్తూ ఉండగా వృషభ రాశి యందు గురువు, మిథున రాశి యందు రవి శుక్రుల యొక్క సంచారము, కర్కాటక రాశి యందు బుధుడు, అలాగే కేతువు కన్యారాశి యందు, కుంభమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. మీనమందు రాహు సంచారం చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో చంద్రుడు mesham, మీనం, వృషభం, మిథున రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. ఈ వారంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య అధికంగా ఉన్నది. ముఖ్యంగా లాభస్థానమందు శనేశ్వరుడు యోగిస్తూ ఉండడం, కుటుంబ స్థానమందు గురుగ్రహం యోగిస్తూ ఉండడం, తృతీయ స్థానమందు రవిగ్రహం, అలాగే చతుర్థ స్థానమందు బుధగ్రహం, మరీ ముఖ్యంగా చంద్రుడు. ఈ 5 గ్రహాలతో కలిపి 5 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు పూర్తిగా మేషరాశి వారికి అందుతూ ఉన్నాయి. ఈ పంచగ్రహ ఆనుకూల్యత యోగం వల్ల మేషరాశి వారికి ఈ వారం చాలా విషయాల్లో మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా గుర్తింపు లభించడం, ఆరోగ్యం మెరుగుపడడం, ఉద్యోగాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి లాంటి అంశాలన్నీ కూడా ఈ రాశి వారికి ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. ఈ గ్రహాలన్నీ కూడా ఆర్థిక పరిస్థితులపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపుతున్నాయో తెలుసుకుంటే, ముఖ్యంగా రెండవ స్థానంలోను 3, 4 స్థానాల్లో ఈ గ్రహాలు ఎక్కువ సంఖ్యలో అనుకూలిస్తూ ఉండడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా వాటిలో మంచి సత్ఫలితాల్ని పొందడానికి అవకాశం ఇస్తుంది ఈ గ్రహస్థితి. ఏదైనా తెగించి ఒక వస్తువుని కానీ, స్థలాన్ని కానీ, ఇంటిని కానీ, లేదా మరి ఏ ఇతరత్ర పెట్టుబడుల రూపేణా కొంత ధనాన్ని ఖర్చు పెట్టినప్పటికీ కూడా వాటిపై వచ్చేటువంటి ఆదాయం అనేటువంటిది భవిష్యత్తులో కొంత ఎక్కువగా ఉండడం, లేదన్నా ఈ వారంలో ప్రత్యేకించి చేసేటువంటి ఖర్చు అంతా కూడా ఉపయోగకరమైనటువంటి ఖర్చుగా ఉండడము, అలాగే ఆర్థిక పరిస్థితుల్లో కనుక పరిశీలనం చేసినప్పుడు ఎంత మనం ఖర్చు చేసినప్పటికీ ఆ ఖర్చును మించి ఆదాయ వనరులు ఉండేటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చును. కాబట్టి ఆర్థికంగా ఈ రాశి వారికి ఈ వారం ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. కొన్ని ప్రత్యేకమైనటువంటి పెట్టుబడులు పెట్టి వాహనాలపై కానీ, భూములపై, ఇళ్లపై లేదా బంగారంపై మరి ఏ ఇతరత్ర వాటిపై పెట్టుబడులు పెట్టినా కూడా అది మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాల తదుపరి ఆరోగ్యపరమైనటువంటి విషయాలను గనక చూస్తే జన్మకుజుడు అనేటువంటి గ్రహస్థితి మరియు వ్యయస్థానమందు రాహు ఉన్నటువంటి గ్రహస్థితి ఇది ఆరోగ్యంపై కించిత్ వ్యతిరేకమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతుంది. అయినప్పటికీ వాటిని దాటి ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు అటు గురుడు కానీ, రవి కానీ, బుధుడు కానీ కొంత మీ యొక్క పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ ఆలోచనల ద్వారా మీరు వాటి నుండి బయటపడేటువంటి పరిస్థితిని వారు కలిగిస్తారు. కాబట్టి ఆరోగ్యపరంగా చిన్నపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ మీరు వాటి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలు ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ సభ్యులు కానీ, జీవిత భాగస్వామి కానీ, సంతానం కానీ వీరు గత కొద్ది కాలంగా అనుభవిస్తూ ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల నుండి వారు బయటపడ్డము, ఇటువంటి వాటి వల్ల కొంత మానసిక ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు అభివృద్ధి పదంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించగలుగుతారు. స్త్రీలకి కూడా ఈ వారం మేషరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. మేషరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి శనివారం నాడు, ఆదివారం నాడు మినపప్పు దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి వృషభ రాశి.